Praise Lord, good morning. యేసు స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, ఈ ఉదయకాలం దేవుడు దయచేసిన మరొక రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని హెచ్చిస్తూ ఉన్నా. ఈ ఉదయకాలం దేవుని వాక్యం, నిన్ను ఎవరైనా అసూయ చూపుతో చూస్తున్నారా? నీ గురించి తేలిగ్గా మాట్లాడుతున్నారా? కంగారు పడొద్దు, దేవుడు నీ పక్షంగా ఉన్నాడు. చాలాసార్లు మన జీవితంలో చాలామంది మనం బాగుపడుతున్నప్పుడు, దీవించబడుతున్నప్పుడు, ఆశీర్వదించబడినప్పుడు లేదా హెచ్చింపబడుతున్నప్పుడు మనం చూసి సంతోషించేవారు 10% అయితే ఏడ్చేవారు 90%, అసూయతో ఉండేవారు 90%. ఎందుకంటే వాళ్ళు తట్టుకోలేరు. నేనే గొప్పగా ఉండాలి, నేనే బాగుండాలి, నేనే పైన ఉండాలి, వాళ్ళు బాగుపడడం ఏంటి, వాళ్ళు బాగుండడం ఏంటని అసూయ అనే విషయాన్ని కక్కుతూ ఉంటారు. బైబిల్లోకి వెళ్దాం. సమూయేలు రాసిన మొదటి గ్రంథం 18వ అధ్యాయం 9వ వచనం గమనించాలి. ఇక్కడ దావీదును చూసి దావీదుకు 10,000 స్తుతులు, సౌలుకు 1000 స్తుతులు అని పాటలు పాడినప్పుడు సౌలుకు కోపం వచ్చేసింది, చాలా కోపం వచ్చేసింది. అక్కడ బైబిల్లో 18:9 ఒక మాట ఉంటుంది, సౌలు దావీదును విషపు చూపు చూసాను. విషపు చూపు, విషపు ఏంటి? ఏం తప్పు చేశాడు దావీదు? దావీదు చేసిన నేరం ఏంటి? గొల్యాతుని కొట్టాడు, చంపేశాడు, రాజ్యాన్ని కాపాడాడు. ఆ రాజ్యాన్ని కాపాడాడు, ఆ ప్రజలను కాపాడాడు. దావీదు చేసిన మంచి పని. ప్రియులారా, ఈ దినాల్లో చాలామంది మనం చూసి అసూయ పడేవాళ్ళు ఎక్కువగా ఉంటున్నారు. మనం చూసి విషపు చూపు చూసేవాళ్ళు చాలామంది ఉంటున్నారు. మనం చూసి వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు చాలామంది ఉంటున్నారు. అయినప్పటికీ ప్రభువైన యేసుక్రీస్తు లేదా దేవుడు జీవం కలిగిన వాడు మనతో ఉన్నాడు కనుక ఖచ్చితంగా మన సహాయం దొరుకుతుంది. నీ మీద ఎవరైనా అసూయతోనే విషపు చూపు చూస్తున్నారా? నిన్ను తేలిగ్గా అంచనేస్తున్నారా? నీ గురించి ఒకవేళ విడిగా మాట్లాడుతున్నారా, చెడుగా మాట్లాడుతున్నారా? కంగారు పడొద్దు. బైబిల్లో మనం చూస్తున్నట్లయితే దావీదు విజయం సాధించాడు. దావీదును చూసినప్పుడు జనులందరూ కూడా దేవుని స్తుతిస్తూ వేలాది స్తుతులు దేవుని చెల్లిస్తూ దావీదును కూడా పొగిడారు. తప్పే ఉందండి, దావీదు చేసిన గొప్ప కార్యమే కదా. మన జీవితాల్లో మనం కొన్ని కార్యాలు చేస్తున్నప్పుడు జనాలు మెచ్చుకుంటారు. ఆ మెచ్చుకోవడం చూసి కొంతమందికి అసూయ వచ్చేస్తుంది, ద్వేషం వచ్చేస్తుంది, పగ వచ్చేస్తుంది. ఏంటి వీళ్ళు మెచ్చుకోవడం ఏంటి, నన్ను మెచ్చుకోవాలి కదా, నేనే కదా గొప్ప, నన్ను మెచ్చుకోవడం మానేసి వాళ్ళు మెచ్చుకుంటున్నారని చెప్పేసి ప్రియులు గమనించాలి. మనం ఎప్పుడు కూడా ఇతరుల గురించి కూడా మంచిగా ఉండి వాళ్ళు కూడా బాగుపడాలని ఆశించాలి. కానీ మన మట్టికే మనమే, మనకే పేరు రావాలి, మనమే బాగుపడాలి, మనమే దీవించబడాలనే ఆలోచన మనకు ఉండకూడదు. ఇతరుల గురించి ఆలోచించాలి. దావీదు విజయం సాధించాడు.
దేవుడు పేరట విజయం సాధించాడు. గొల్యాతుని కొట్టాడు. జనులందరూ సంతోషంగా స్తుతులు స్తోత్రాలు పాడారు, ప్రభువుని మహింపరిచారు, దేవాది దేవుని ఘనపరిచారు, అలాగే దావీదుని కూడా పొగిడారు. అది తట్టుకోలేకపోయాడు సౌలు, తట్టుకోలేకపోయాడు. ప్రియులారా, ఒకవేళ నీ మీద ఎవరైనా చూపు చూస్తున్నారా, నీ మీద అసూయతో ఉన్నారా, నీ మీద పగతో ఉన్నారా, కంగారు పడొద్దు. నీ దేవుడు నీ పక్షంగా ఉన్నాడు. వాళ్ళు ఎంత అసూయతో ఉన్నా, ఎంత ద్వేషంతో ఉన్నా, ఎంత పగతో ఉన్నా, నిన్ను నాశనం చేయాలని అనుకున్నా వారి వల్ల కాదు. నీతో ఉన్నవాడు దేవుడు. అగ్ని ప్రాకారంగా నేను వారితో ఉంటాను వాగ్దానం చేశాడు దేవుడు. నేను వారి చుట్టూ ఉంటాను వాగ్దానం చేసిన దేవుడు నీతో ఉన్నాడు. వాళ్ళు ఏ రకంగా చూసినా, ఏ రకంగా మాట్లాడినా నీ గురించి. సౌలు దావీదును విషపు చూపు చూసెను. మొదటి సమూయేలు 18:9. ఏంటండి, ఏం చూపండి? <clears throat> విషపు చూపు అంట. పిల్లలు గమనించాలి, అనేక సార్లు మన జీవితంలో ఇదే ఎదురవుతుంటుంది. ఎందుకంటే మనం హెచ్చింపబడుతున్నప్పుడు, దీవించబడుతున్నప్పుడు మనం అనుకుంటాం అందరూ మనం ప్రేమించేస్తున్నారు, అందరూ మనల్ని పొగుడుతున్నారు, అందరూ మన గురించి అనుకుంటాం. కాదు కాదు, వాళ్ళు ముందు పొగుడుతారు, వెనకాల తిడతారు. ముందు పొగుడుతారు, వెనకాల అసూయ అనే గుండెల్లో ఉండిపోతుంది ఆ బాధ, ఆ వేదన వాళ్ళకి. ఎంత దీవించబడాలా, వాళ్ళు అంత బాగుపడాలా, వాళ్ళు ఎందుకు అలా ఉండాలని వారి గుండెల్లో ఒక రకమైన బాధ. ఇక్కడ చూసినట్లయితే విజయం సాధించాడు దావీదు. సౌలు కూడా మెచ్చుకోవాలి, కౌగులించుకోవాలి, సంతోషించాలి. కానీ సౌలు విషపు చూపు చూశాను అన్న బైబిల్లో ఏం జరిగింది తెలుసా? విషపు చూపు చూస్తే సాతాను సౌలులో దురాత్మ ప్రవేశించెను. గమనించాలి ప్రియులారా, ఎప్పుడైతే నీలో అసూయ, ద్వేషం, కక్ష, పగ మొదలైందో నీలో సాతాను ప్రవేశిస్తాడు. ఆడు సాతాను ప్రవేశించాడంటే నీ అంతం మామూలుగా ఉండదు, భయంకరంగా ఉంటుంది. కాబట్టి అందరినీ ప్రేమిద్దాం, ఎవరి మీద విషపు చూపొద్దు. అందరూ బాగుపడాలని ఆశపడదాం, అందరూ క్షేమంగా ఉండాలని ఆశపడదాం. కాబట్టి ప్రియులారా, ఈ ఉదయకాలం ఒకవేళ నీ మీద ఎవరైనా విషపు చూస్తున్నారా? నీ ఇంట్లోనే నీ మీద విషపు చూపు చూస్తున్నారా? నీ దగ్గరోళ్ళే నీ గురించి విషపు చూపు చూస్తున్నారా? నీ వాళ్లే నీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారా? నీ వాళ్లే నిన్ను ద్వేషిస్తున్నారా? భయపడొద్దు, ఫియర్ not. నీ పక్షంగా ఉన్నవాడు దేవుడు. దావీదు పక్షంగా దేవుడు ఉన్నాడు, అందుకే విజయం సాధించాడు. సౌలు చేయలేని కార్యం దావీదు చేశాడు. ఎవరు చేయలేని గొప్ప పని దావీదు చేశాడు. మెచ్చుకోవాలి, సంతోషించాలి. కానీ విషపు చూపు చూశాను. ఎందుకు చూశాడు? అందరూ దావీదుని పొగుడుతున్నారు, వీడు తట్టుకోలేకపోయాడు. ఆ వేదన తట్టుకోలేకపోయాడు, ఆ బాధ తట్టుకోలేకపోయాడు. పిల్లారా, చాలాసార్లు అంతే, మనం దీవించబడుతున్నప్పుడు, మనం ఆశీర్వదించబడుతున్నప్పుడు, మనం పైకి ఎదుగుతున్నప్పుడు చాలామంది చూసే బాధ ఏంటంటే ఇదే బాధ, తట్టుకోలేక తట్టుకోలేక. కనుక ఒకవేళ నీకు వ్యతిరేకంగా ఎవరైనా విషపు చూపు చూస్తుంటే తొందరపడద్దు. ప్రభు నీ పక్షంగా ఉన్నాడు, నీకు సహాయం చేస్తాడు. గమనించాలి, నీకు సహాయం చేస్తాడు. ఒక ఆయన పీతలు సప్లై చేస్తున్నంట. ఏమండి, ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి పీతలు పంపిస్తున్నాడు, ఢిల్లీ పంపిస్తున్నాడు హైదరాబాద్ నుంచి పీతలని. పీతలన్నీ కూడా 10 డబ్బాలు వేసి పంపిస్తున్నాడు. అయితే ఏ డబ్బా మీద మూత లేదంట. ఆ సరుకులు అనేసిన తర్వాత వాడు అడిగాడంట ఆ టీసీ, ఏమయ్యా ఆ చివర నువ్వు డబ్బాలు ఇట్టావు కదా, అందులో డబ్బాల మీద మూతలు లేవంటే, అప్పుడు అన్నా అంటే యజమాని, మూతలు లేకపోయినా పర్లేదండి ఆ డబ్బాలకి, ఎందుకో తెలుసా, మా పీతలు చాలా తెలివేని, ఏ పీతని పైకి వెళ్ళినావు, ఒకవేళ ఏదైనా పీత పైకి వస్తే రెండో పీత లాగేస్తాండి కిందకి, ఏదైనా పీత పొరపాటున పైకి వెళ్తుంటే రెండో పీత కిందకి లాగేస్తండి, మా పీతలు చాలా తెలివేని. అవును కదా, ఈ దినాల్లో మనుషులు అలాగే ఉన్నారు. ఒకడు బాగుపడితే బాగుపడినెవరు, ఒకడు సంతోషిస్తే సంతోషపడినెవరు, ఒకడు ఆనందంగా ఉంటే ఆనందంగా ఉండనివ్వరు. ఎందుకంటే వాళ్ళ బుద్ధి అటువంటిది. కాబట్టి విషపు చూపు గమనించాలి. ఎవరు ఏ చూపు చూసినా నిన్ను చూసే ప్రభు ఉన్నాడు. చల్లని చూపు, ఆశీర్వాదంతో కూడిన చూపు ప్రభు నీ మీద ఉంటుంది. కాబట్టి దిగులు పడద్దు, ధైర్యంగా ముందుకు సాగిపో. అలా సాగిపోవటానికి పరిశుద్ధాత్మ దేవుడే నీకు సహాయం చేయను గాక. God bless you. మీ సహోదరుడు పాస్టర్ ramesh kumar, Rajahmundry.